రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఈరోజు మహానంది ఆలయాన్ని మనం ఈ వీడియోలో చూస్తున్నాం. మనం ప్రతి శివాలయంలో దర్శించుకునే శివుని ముందు ఉండే నందీశ్వరుడు వెలసింది ఈ క్షేత్రంలోనే. ఈ ఆలయమే ఒక ప్రత్యేకత అంటే ఈ ఆలయ కోనేరుకి మరొక ప్రత్యేకత ఉంది. ఎంతటి వారైనా సరే వాళ్ళ పాపాలు తొలగిపోవాలంటే జీవితంలో ఒక్కసారైనా గంగా నదిలో స్నానం ఆచరించాలంటారు. అటువంటి గంగామాతే భక్తులు అందరూ కూడా తనలో వదిలేసిన పాపాలని కడుక్కోవడానికి ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక పర్వదినంలో ఇక్కడ రుద్రగుండంలో స్నానమాచరిస్తారని చెప్పని, అంటే శివుని ఇచ్చిన సూచన మేరకు, అంటే నా పాపాలు ఎలా తొలగిపోతాయి అందరూ వదిలిన పాపాలు అని గంగాదేవి శివుణ్ణి అడగ్గా మహానంది క్షేత్రంలో ఉన్న రుద్రగుండంలో స్నానం ఆచరించడం వల్ల నువ్వు తిరిగి స్వచ్ఛంగా అవుతావు అని చెప్పని శివుడు తెలిపడం జరిగింది.
నేను అక్కడ నుంచి ఫోటో వీడియో కాదు.
ఈ క్షేత్రంలో నాకు ఎంతో అద్భుతంగా ప్రత్యేకంగా నా మనసును చాలా బాగా ఆకర్షించింది ఈ ఆలయంలో ఉన్న కోనేరు. నేను వీడియో మొత్తం కోనేరు గురించి చెప్పాలనేదే నా ఉద్దేశం. ఎందుకు అంటే ఆలయ కోనేరు 365 రోజులు ఒకే స్థాయిలో నీరు రావడం, అంతే స్వచ్ఛంగా నీరు రావడం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. గర్భగుడిలో నుంచి రుద్రగుండంలోకి నీరు చేరడం జరుగుతుంది. అక్కడ నుంచి బయట ఉన్న రెండు చిన్న కోనేరులోకి వస్తుంది. ఆ తర్వాత పొలాలకి ఈ నీరు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఎంతో అద్భుతమైన ఈ ఆలయ కోనేరు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇక్కడికి లోపల ఉన్న రుద్రగుండంలో అసలు ఎటువంటి అలజడి లేకుండా చాలా నిశ్శబ్దంగా నీళ్ళు వస్తాయి. ఆ తర్వాత ఇక్కడ మనకు లైట్లు కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఈ ప్రాంతంలో రెండు చిన్న కోనేరుల్లోకి ఒకే స్థాయిలో నీరు వస్తుంది, ఒకే స్థాయిలో బయటికి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. వేరే వీడియో అయినా యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఏ వీడియో చూసినా కూడా, ఎందుకంటే ఇక్కడ నేను వెళ్ళినప్పుడు ఫోన్లో అయితే అలౌ చేయలేదు. కానీ తర్వాత వేరే వీడియో ఏదైనా తీసుకొచ్చి దీంట్లో కలుపుదాం కదా అనుకుంటే, నేను వెళ్ళినప్పుడు చూసిన ఆనందాన్ని ఏ వీడియోలో చూసినా కూడా నాకు కలగలేదు. కాబట్టి నేను కలపలేదు. ఏదైనా మనం సొంతంగా మన కళ్ళతో మనం చూసి ఆనందించాలి. ఈ క్షేత్రం అయితే ఈ కోనేరు చాలా అద్భుతంగా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఆ మహానందీశ్వరుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ మనమందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఓం నమో నమఃశివాయ.